వాగ్దానం ఇచ్చింది దేవుడు అన్న విషయాన్ని స్వల్పకాలానికి మర్చిపోయాడు. మర్చిపోయి భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అబ్రహాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. రెండవ వచనం. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. ఆమె బాధ. అవునా? కొన్ని కొన్నిసార్లు ఏమైపోతుందంటే దేవుడు మనకిచ్చిన వాగ్దానము నెరవేరడం ఆలస్యమైనప్పుడు, అవునా, దశాబ్దం గడిచిపోయింది, అర్ధ దశాబ్దం గడిచిపోయింది, 6 ఏండ్లు 10 ఏండ్లు కష్టపడతానే ఉన్నాం, ఇంకా ధనవంతులం కావట్లేదు, ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం, ఇంకా అప్పులు తీరట్లేదు, అవునా, ఇంకా ఒక చిన్న బైక్ కొనలేకపోతున్నాం, ఇంకా పిల్లల ఫీజులకు కూడా ఇబ్బంది అవుతుంది. కొన్నిసార్లు ఏమైపోతుందంటే ఇరుకు ఇబ్బంది తీరినప్పుడు మన లోపల ఏం పుడుతుందంటే ఒక రకమైన బాధ, కసి, ద్వేషాలు, అవునా, మనిషి లోపల పుడతాయండి అవి. ఇక్కడ ఆమె లోపల ఏంటంటే ఒక రకమైన నిట్టూర్పు, అవును, ఒక రకమైన బాధ ఉంది ఆమె లోపల. కాగా శారా, ఇదిగో నేను పిల్ల కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. యెహోవా చేయలేదు. He has chosen a short cut. అబ్రహాంకు లేదు, అవునా, బయాలజికల్ డిఫెక్ట్స్ ఏమున్నాయో మనకు తెలియదు. ఆ బయాలజికల్ డిఫెక్ట్స్ కాదని నువ్వు పిల్లలు కనేటట్టు చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అక్కడ వారి లోపల కనే స్థితి లేకపోయినా కనేలా చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కానీ శారా ఏమంటుంది? నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రహాంతో చెప్పాను. Now they found a short cut. చాలా సందర్భాల్లో మనము చేసే పనిదే, మనుషులను మనం చేసే తొందరపాటు పనిదే. దేవుడు ఒక్కసారి ఒక వ్యక్తి జీవితాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు అని అంటే ఖచ్చితంగా క్రమానుగతంగా క్రమక్రమంగా దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు, కావలసినవన్నీ ఇస్తాడు. ఇల్లు, వాకిళ్ళు, పిల్లలు సమస్తం కూడా ఇస్తాడు. ఏ మేలుకు, ఏ దీవెనకు, ఏ ఆశీర్వాదానికి దేవుడు నీకు కొదవ చేయడు. నీకు కారు, ఏ ఏజ్లో కారు కావాలి, ఏ ఏజ్లో బిల్డింగ్లు కావాలి, నీ పిల్లలకి ఎటువంటి ఆస్తిపాస్తులు కావాలి, సమస్తం కూడా దేవుడు కరెక్ట్గా ఒక లైన్ ప్రకారం ఏ సంవత్సరంలో, ఏ నెలలో, ఏ రోజున ఏమేమి రావాలని నిర్ణయించి పెడతాడు. అయితే మనుషులమైన మనం ఏంటంటే ఏదైనా ఆలస్యమైనప్పుడు మనం ఏం చేస్తామంటే we choose a short cut. ఇక్కడ అబ్రహాం చేసిన పని అదే. హాగర్తో వెళ్ళాడు, నిజంగానే అతనికి ఇష్మాయేలు పుట్టాడు. కానీ ఎన్ని అష్ట కష్టాలు పడ్డారు ఇద్దరు భార్యాభర్తలు. ఆ హాగరు శారాయిని చూసి నవ్వింది. ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఏదైనా పని వచ్చి చిన్న దాని పేరేం పేరు పని చెప్తే బహుశా వచ్చి ఉంటుంది టాపిక్ కదా, శారాయి వచ్చు అని ఉంటుంది, మన దేవుడు నమ్మదగినవాడు అని చెప్పేసి అని ఉంటుంది. ఆ హాగరు నవ్వి ఉంటుంది, అవునా దేవుడు నమ్మదగినవాడా, మరి ఏరు నీకు పిల్లలు, మరి నాకేమో పిల్లలు ఉన్నారు. ఈ భూమి మీద మనము ఊహించనటువంటి అవమానాలు ఈ భూమి మీద ఎప్పుడు సిద్ధంగా ఉంటాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా మనము నిలబడి ఉండాలి, నిలదొక్కుకోవాలి, మనల్ని మనము అదుపు చేసుకోవాలి. మనల్ని మనం ఏంటంటే విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా మనల్ని మనం భద్రపరచుకోవాలి. అది దేవుడు నీ జీవితంలో ఉన్నాడు అనడానికి నీ విశ్వాసానికి రుజువు అది. నీవు నిరీక్షణ కలిగిన వ్యక్తి అనడానికి అది రుజువు అది.